నమస్తే అన్నలు, ఇగో స్కూల్లో దించేసుడు అయిపోయింది. ఇగో ఈడికెళ్ళి వెళ్ళాలి ఇక. వెళ్ళేటప్పుడు ఇక బండి చూపిస్తున్నా, బండి చూడండి. ఈడ క్లచ్ ఉండదు, బ్రేకు ఎక్సలేటరే. తర్వాత గేర్లు కూడా ఉండయి. ఇగో గేర్లు చూడండి, ఇది R N D. D R అంటే రివర్స్, న్యూట్రల్, డ్రైవ్, P అంటే పార్కింగ్. ఆల్వేస్ ఇక పార్కింగ్లోనే ఉండాలి ఎప్పుడు. పార్కింగ్ చేసుకున్నామంటే ఎక్కడ ఆపినా చేసినా పార్కింగ్లోనే ఆపాల. ఈడికెళ్ళి ఇక్కడ కనబడతాయి డాష్ బోర్డ్ మీద. ఇప్పుడు పార్కింగ్లో ఉన్నది బండి. ఇక మనం రివర్స్, ఇది రివర్స్ పోయేటప్పుడు వస్తుంది పార్కింగ్ లైట్స్ చెకప్ చేసుకున్నందుకు. తర్వాత ఎన్ న్యూట్రల్, తర్వాత డ్రైవ్లోకి తీసుకోవాలి. డ్రైవ్లోకి తీసుకొని ఇంకా స్పీడ్ ఎక్క తక్కువ ఉంటుంది అన్నీ చూసుకోవచ్చు. ఎన్ న్యూట్రల్ ఉన్నది అన్నట్టు. ఇక్కడ నుంచి వెళ్ళాలి. ఇక మనం రివర్స్లో వేసుకొని వెళ్దాం. చూసుకోవాలా సైడ్లో చూసుకొని వెనక్కి రావాలి. వెనక్కి వచ్చి అన్నీ చూసుకొని ముందటికి వెళ్ళిపోవాలి. ఇక చూడరు ముందట ఎట్లున్నదో వెహికల్స్. ఈ ఫోను కొంచెం ఒక్కనే ఉన్నా కదా, ఒకటే చేత్తోని పట్టుకొని నడిపిస్తున్నా, ప్లస్ ఇటు ఫోన్ పట్టుకున్నా. చూడరు, ఇష్టం ఉన్నట్టు ఆపేస్తారు ఇక స్కూల్ కాడ. ఇగో ఇట్లా అడ్డం వస్తారు, చూసుకోవాలా డ్రైవర్ అన్నలు. పిల్లగాండ్లు ఉంటారు, చేస్తారు, జాగ్రత్తగా ఉండాలి. మంచిగా చూసుకొని మెల్లగా వెళ్ళాలి. ఇట్లా ఎక్కడంటే అక్కడ డోర్లు తీస్తారు, ఓపెన్ చేస్తారు డోర్లు ఆటోమేటిక్గా. ఏంటని వాళ్ళు చూసుకోరు, మనం నడిపిస్తున్న మనమే చూసుకోవాలి. ఇగో ఎట్లంటే అట్లా అడ్డం ఆపేస్తారు బండ్లని. అటు ఇటు చూసుకొని కరెక్ట్ చూసుకొని పోవాలి. ఇగో అక్కడికి వెళ్ళి కూడా వస్తాయి బండ్లు, అటు కూడా చూసుకోవాలి. రైట్ సైడ్లో చూసుకొని మలగాలి. ఇగో ఈడికెళ్ళి మలిగేట్లు మళ్ళా వేరే ఇంకో రోడ్డుకు, లింక్ రోడ్డుకు అటాచ్ అయ్యేటప్పుడు ఆ సైడ్ నుంచి కూడా రెండు రోడ్లు ఉంటాయి, రెండు రోడ్లకి వెళ్ళి వస్తారు. ఇటు స్కూల్కి పోయేటి, అటు అక్కడికి వెళ్ళొచ్చేటి, రెండు చూసుకొని పోవాలి. ఇది ముందర ఫార్చునర్ కార్, అది ఫార్చునర్ కారు మన డ్రైవర్ అన్న నడిపిస్తారు. ఇది ఎస్కాలేడ్ బండి. ఇది కాస్ట్లీ కాస్ట్లీ బండ్లు ఉంటారు. మనల్ని మనం పోయి ఇంటికాడ పోయి ఈ బండ్లను ముడదామన్నా కూడా ముట్టనీయరు మన దగ్గర. అంత కాస్ట్లీ బండ్లు మన దగ్గర. ఆ ఫార్చునర్ బండ్లు అనేది మన మంత్రులకు ఉంటుంది, మంత్రులు గిన నడిపించుకుంటారు. ఇదంతా ఇక స్కూలు దారి. స్కూల్కి వెళ్ళి ఇంటికి పోతున్నాం. నేను ఒక్కనే ఉన్నా బండ్లే, ఇక మీకు చూపిద్దామని పెట్టేసిన. ఇక సెక్యూరిటీ గార్డ్స్ కూడా ఉంటారు. వెహికల్ చూసినా సెక్యూరిటీ గార్డు మొత్తం ట్రాఫిక్ మొత్తం క్లియర్ అయ్యేదాకా అక్కడే నిలబడతాడు పాపం అన్న.
ఇక్కడ నుంచి అక్కడ నుంచి వెళ్తే టూ మచ్ ట్రాఫిక్ ఉంటుంది. అందుకని చెప్పి షార్ట్ కట్లో ఇక్కడ నుంచి వెళ్తాం. ఇక్కడ నుంచి మనం పోనీయరు. కాకపోతే ప్రొద్దున ప్రొద్దున సెక్యూరిటీ గార్డులు కొంచెం పర్మిషన్ ఇస్తారు. ఇచ్చి ఇగో ఇక్కడికి వెళ్ళి పోతున్నాం. ఇది KFUPM అంటారు దీన్ని, కింగ్ ఫహద్ పెట్రోలియం యూనివర్సిటీ. ఇవన్నీ కొత్త కన్స్ట్రక్షన్ జరుగుతుంది. పాత బిల్డింగ్లు కూలగొట్టేసి కొత్త బిల్డింగ్లు కడుతుర్రు. అందుకోసమే సైడ్కి అవి పెట్టారు. ఇది అమెరికన్ స్కూల్ ఉంటుంది లోపల. అక్కడికి దారి గేట్ అది. ఇదంతా సైడ్కి పెట్టేశారు. అంటే ఒక్కరి నుంచి ఏమైనా కట్టెలు పెట్టెలు కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదా, సలాకాలు గిన ఏం బయట పడకుండా అని అట్లా ఫ్లైఓవర్లు అడ్డం పెట్టి ఆ కన్స్ట్రక్షన్ జరిగేటి డిజైన్ ముందే పెట్టేస్తారు, గీ డిజైన్ అవుతుంది అని చెప్పి. అది అట్లా. అటు పక్క కనబడేది అది హాస్పిటల్. ఇక్కడ ఇది ఉంది. ఇంతకుముందు ఎయిర్పోర్ట్, పాత ఎయిర్పోర్ట్ ఇది సౌదీలో పాత ఉండేది. ఇగో మనం ఇక్కడ యూటర్న్ చేసుకోవాలా. యూటర్న్ చేసుకున్న ఇక అది హాస్పిటల్. అక్కడ లోపల పనిచేసే వాళ్ళకి, అరామ్కోళ్ళకు గిన అలౌడ్ ఉంటుంది అది. ఈడికెళ్ళి మనం రైట్ పోవాలి. ఎదురుగా కనిపించేది ఇంజనీరింగ్ కాలేజ్ అది. హైయెస్ట్ ర్యాంక్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఇందులో సీట్ వస్తుంది. 100కి మినిమం 99%, 98, 99 వాళ్ళకే ఇందులో సీట్ ఇస్తారు. ఇది KFUPM వాళ్ళదే. ఈ బస్సులు మన పనిచేసే అన్నలు వస్తారు అందులో. ఇదేమో స్కూల్ బస్సు. ఇది ఇక అయ్యే పెద్ద యూనివర్సిటీ ఇది. ఇందులో సీట్ రావాలంటే వాడు బాగా చదువుకొని ఉండాలి, క్లెవర్ ఉండాలి. కింగ్ ఫహద్ పెట్రోలియం యూనివర్సిటీ అని అంటారు దీన్ని. చూడు, ఇది కొన్ని వేల వేల ఎకరాలలో ఉంటుంది, మామూలుగా ఉండదు. ఇందులో కూడా కొత్త కొత్త బిల్డింగ్లు కడుతుర్రు, వాడు పెట్టిర్రు. ఇగో ఈ బస్సులో మన అన్నలు వస్తారు ఇక్కడ పనిచేసేటోళ్ళు. ఇక్కడ మన అన్న ఉంటాడు చూడు. అంటే ఏ పని చేసేటోళ్ళకి, ఈ రోడ్ వర్క్ చేసేటోళ్ళకేమో ఒక రకం డ్రెస్ ఇస్తారు, ఆరెంజ్ కలర్లో అట్లుంటుంది. ఇక వేరే వాళ్ళకు వేరే డ్రెస్సులు ఉంటాయి. ఇగో ఇక్కడ ఉన్నాడు చూడు అన్న, ఈ డ్రెస్ రోడ్ వర్క్ చేసేటోళ్ళకు. ఇక ముందర మొత్తం గార్డెనర్, ఇదంతా ఆకులు పడ్డాయి, చుట్టీలు ఉండే ఇన్ని రోజులు, అందుకోసం క్లీన్ లేదు. ఇప్పుడు క్లీన్ చేస్తారు, మొత్తం క్లీన్ చేస్తారు, ఆకులన్నీ తీసేస్తారు. ఇగో ఈ గార్డెన్ వర్క్ చేసేటన్నకు గ్రీన్ కలర్ ఇచ్చేసిండ్రు. ఇట్లా ఏ పని చేసేటోళ్ళకి ఆ పని ఇస్తారు.
ఇది ఫోన్ కొంచెం ఒక్కనే ఉన్నా కదా, సింగిల్ హ్యాండ్తో యూజ్ చేసేసరికి కొంచెం కిందికి పోతుంది. ఈ విధంగా ఉంటుంది ఈ రోడ్డు. ఈ టూ వేస్ అక్కడి నుంచి ఒకటి వస్తుంది, ఇక్కడ నుంచి యూటర్న్ చేసుకునే దగ్గర లెఫ్ట్ పోయే దగ్గర అట్లుంటాయి కటింగ్లు. ఈడ కూడా కన్స్ట్రక్షన్ నడుస్తుంది. ఇది పెద్ద యూనివర్సిటీ, ఇంకా బిల్డింగ్లు సరిపోతలేమో, కొత్త బిల్డింగ్లు కడుతుర్రు. అవి తీసేసి ఆ గుట్టలు లెక్క ఉంటాయి, ఆ గుట్టలన్నీ దొబ్బేసి కడతారు. అవి చూసారా ముందట గుట్టలు ఎట్లా కనబడుతున్నాయి? ఈ కేబుల్, కరెంట్ కేబుల్ ఇట్లా ఎత్తారు, ఆ కేబుల్ అవి. ఇక పని చేసేటప్పుడు గిసుంటి అడ్డం పెడతారు అటు ఓ రాకుండా. ఈ చెట్లు బబ్బిల్ చెట్లు మన దగ్గర కొట్టే పడేస్తారు అవి. వీళ్ళేమో పెంచుతుండ్రు. ఇదంతా అదే యూనివర్సిటీ. ఇక్కడ సెక్షన్ ఏమో ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కు, ఎలక్ట్రికల్ ఇంజనీర్ చేసేటోళ్ళు ఉంటారు కదా వాళ్ళు. ఈ గేట్ అదే, ఇది పెద్దది. ఇక్కడ నుంచి ఉంటుంది ఎంట్రన్స్. ఇది ఇక్కడ నుంచి ఎంట్రన్స్ లోపట్టుకోవాలి. ఇదంతా అదే, ఇదంతా కూడా ఎలక్ట్రికల్ ఇంజనీర్స్. ఇగో ఇదంతా ఆరామ్కో, అది లోపలిది మొత్తం ఆరామ్కో. అదో పెద్ద గుట్ట ఉన్నది ముందట కూడా, అన్ని గుట్టలు కనబడుతున్నాయి. అన్ని నీట్గా ఉంచుతారు. అది డిజైన్ కోసం ఉంచారు, ఇంత గుట్ట ఏంటికి ఉంచారు అనుకున్నాను, షో చూడనందుకు అంతే. ఇవి ఇట్లా రకరకాల పూల చెట్లు, గ్రీనరీ అదంతా మంచిగా ఉంటుంది. అంతా ఎండిపోయినాయి అనుకున్నారు, అది కలరు అట్లుంటాయి చెట్లు ఆకులు. ఈడికెళ్ళి మనం లెఫ్ట్ పోవాలా. ఈడికి లెఫ్ట్ పోయితేమంటే లెఫ్ట్ పోయి మళ్ళీ రైట్ కొడితే మనది క్లోజ్. అది కనబడుతుంది చూసిండ్రు. అక్కడ కూడా బిల్డింగ్ కొత్తగా కడుతూ కన్స్ట్రక్షన్ ఇంకా కంప్లీట్ కాలేదు, పని కంప్లీట్ కాలేదు, ఇంకా నడుస్తుంది. ఇగో ఇది గేట్ వచ్చేటప్పుడు ఎంట్రన్స్కు, పోయేటప్పుడు తీయలే వీడియో, ఎందుకంటే పిల్లలు ఉంటారు లోపల, వాళ్ళు తీయద్దు వాళ్ళు ఉన్నప్పుడు. ఇక్కడ సిగ్నల్ ఉంటుంది, లెఫ్ట్ అయితే ఆరామ్కో, రైట్ అయితే ఇక మనం పోయే రోడ్ వస్తుంది ఈడికెళ్ళి. ఇక కొత్తగా కనిపించే బిల్డింగ్లు అన్నీ ఇవన్నీ కొత్తగా కడుతుండ్రు, అవి ఇంకా ఓపెన్ కాలేవు. అవి మరి దేనికి ఇస్తారు? అందులో పనిచేసేటోళ్ళు ఆఫీస్ వర్క్ పర్పసా, లేకుంటే అది మరి ఏది పిల్లలకి ఇస్తారా, చదువుకునేటోళ్ళకి తెలియదు. ఇవన్నీ అవే మొత్తం కొత్త బిల్డింగ్లు. ఇంకా ఇక్కడ సగం కంప్లీట్ అయిపోయినాయి కానీ ఇంకా ఓపెన్ చేయలే. ఇంకా చిన్న చిన్న మెయింటెనెన్స్ వర్క్ నడుస్తుంది. ఒక క్రేన్ ఉంది చూసినారు, మెయింటెనెన్స్ గ్లాస్ క్లీనింగ్ అది చేస్తారు దాంతో. ఇక ఈ నుంచి రైట్కి పోతే కోబార్ పోతుంది, కోబార్ తుగ్బా కోబార్ అటు పోతుంది. మనం సీదా వెళ్ళిపోవాలి. సీదా పోయి ఇగో పోయేటి దారిలోనే మార్కెట్లు కూడా ఉంటాయి. మార్కెట్లలో తీసుకొని కబోర్డ్స్ అవి కొనుక్కొని పోవాలి. ఇగో ఇది అదే తమీమి మార్కెట్ అంటారు.
ఇక్కడ మార్కెట్లు ఉంటాయి. ఇదొకటి తమీమి మార్కెట్ అన్నది.
వీడికి వెళ్ళి మనం ఏమైనా అవసరం ఉన్నాయి కొనుక్కొని, పార్కింగ్ చూడండి, పార్కింగ్ బండ్లకు ఎట్లా పెట్టిండ్రు సేఫ్టీ.
ఇక పార్కింగ్ కూడా ఇట్లా ఉంటుంది. పార్కింగ్ పెట్టుకోవాలా. ఇగో తమీమి మార్కెట్ అది అరబీలో రాసింది ఉన్నది.
మనం ఇక్కడ పెట్టుకోవద్దు, మళ్ళీ బండి వెళ్ళుడు కష్టమవుతుంది. అటు దూరం పెట్టుకుందాం.
ఈ మార్కెట్లో కాఫీ గవా అన్నీ దొరికేటి ఇక్కడే ఉంటాయి.
ఈడ పెట్టుకోవాలి బండి పార్కింగ్.
బండి పార్కింగ్ పెట్టేసుకొని కబూస్ కొనుక్కొచ్చుకొని పోవాలి.
ఇక పార్కింగ్ పెట్టేస్తా, పెట్టేసినా కూడా పోయేటప్పుడు తీస్తే. ఇక పెట్టేసిన బండి పార్కింగ్ పెట్టేసిన, ఇక పోతున్నా లోపలికి.
ఇగో పోవాలి ఇప్పుడు. ఇక
ఇక ఇది కనిపించేది లాండ్రీ, బట్టలు పిండేది.
లాండ్రీ కూడా ఎంత నీట్గా డెకరేషన్ చేసారు.
బట్టలు పిండేది కొత్తగా అయింది, ఎంత నీట్గా డెకరేషన్ చేసారు దాన్ని కూడా.
లాండ్రీ బట్టలు ఉండేది
బట్టలు పిండే లాండ్రీ అది. ఇది తమీమి మార్కెట్,
ఎంత సూపర్ ఉంది లాండ్రీ ఎంట్రన్స్
తమీమి మార్కెట్ ఇది. ఈ లోపలికి పోదాము. ఎంట్రన్స్ ఇగో ఇక్కడ నుంచి ఎంట్రన్స్ ఉన్నది,
పార్కింగ్ అదంతా బండ్లది
ఇది ఆటోమేటిక్ ఓపెన్ అవుతుంది.
ఎంట్రన్స్.
ఇక్కడ ఏమైనా ఆఫర్ ఉంటే ఇక్కడ బుక్కులు ఇట్లా పెడతారు, బుక్కులు పెట్టలేరు, ఏం ఆఫర్ లేనట్టుంది.
ఏమైనా ఆఫర్ ఉంటే ఇక్కడ బుక్కులు పెడతారు, ఏం పెట్టలే.
ఇవన్నీ పండ్ల సెక్షన్, పండ్లు కూరగాయలు ఇవన్నీ ఇక్కడనే ఉంటాయి.
ఇది ఇవన్నీ ఇప్పుడు మనకు అవసరం లేదు కానీ టూ మచ్ రేట్స్ ఉన్నాయి.
రేట్లు టూ మచ్ ఉన్నాయి, బాగున్నాయి రేట్లు. ఇవి అరటి పండ్లు ఇవన్నీ, ఇగో కేకులు గీకులు బిస్కెట్స్ అన్నీ, ఇవన్నీ కేకులు డైలీ డైలీ తయారు చేసే అన్నట్టు, డైలీ డైలీ తయారు చేసి పెడతారు.
కేకులు ఇగో కేకులు చూడండి,
మామూలుగా తినేది బేకరీ సెక్షన్ ఇదంతా.
ఇగో నీట్గా తయారు చేసి పెడతారు.
చూడండి కేక్స్ ఎంత నీట్గా మంచిగా పెట్టి ఉంచుతారు.
ఇవన్నీ కేకులే.
రేట్లు టూ మచ్ ఉంటాయో, ఒక్కో కేక్ దగ్గర దగ్గర వేలల్లోనే ఉంటాయి ఇంటికాడ.
మనకి ఇవన్నీ ఏం కావు, మనకు కావాల్సిన ఇవే.
చూసిండ్రా? ఇక మనకు కావాల్సిన అవన్నీ కాదు కానీ ఇక మనకు కావాల్సిన గివే కబూస్ అంటారు వీటిని. తీసుకున్న ఒకటి, ఇంకొకటి మన రాజస్థాన్ నాకు ఇంకొకటి కావాలి.
ఈ కబూస్
ఇది నేను బూర అంటారు ఇక్కడ, ఈ నల్లడిది తింటా నేను. మన రాజస్థాన్ అన్న తెల్లడిది తింటాడు. ఇక మన రాజస్థాన్ అన్న తెల్లడి తింటాడు కదా, ఈ తెల్లడి తీసిన, తెల్లడి తీసుకున్నా ఇక పోతున్నా.
తెల్లటిది మీట్ ఏది కావాలంటే అది కూరలు దొరుకుతాయి.
ఇవంతా మీటు, ఇక అన్నీ ఉంటాయి ఇలా, బీఫ్ గిన్నె అన్నీ ఉంటాయి.
లెగ్ పీసులు దొరుకుతాయి, పీసుల పీసులు దొరుకుతాయి.
ఇది అంతా బీఫే. ఇక ఇక్కడదేమో మటన్ చికెన్కి సంబంధించింది. ఇగో ఇవన్నీ ఇట్లా కట్ చేసి పెడతారు. కట్ చేసి మసాలాలు కలిపి చూడు, చిన్న చిన్న ముక్కలు కూడా కట్ చేసి పెడతారు.
ఈ విధంగా కట్ చేసి పెడతారు. కట్ చేసిన ముక్కలే
ఇట్లా ముక్కలు కట్ చేసి పెడతారు. మనం చూసుకొని పోవాలి. ఇదంతా ఈ చికెన్ కలిపి పెడతారు. ఇదంతా
మసాలా కలిపి పెడతారు. ఇది చికెన్ మసాలా కలిపి ఇట్లా పెట్టేస్తారు.
ఈ కలిపి పెడితే పోయి డైరెక్ట్ అయితే నిప్పల మీద కాల్చుకోవాలా, లేకుంటే డైరెక్ట్ నూనెలేసి గోలేసుకొని తినాలా.
కావాలంటే తీసుకుపోయి నూనెలో వేసుకుని ఇట్లా కూడా కాల్చుకొని తింటారు.
మంచిగా ఫ్రై చేసుకొని మసాలా కలిపి రెడీగా ఉంటాయి.
కాల్చుకొని తింటారు.
లెగ్ పీసులు మొత్తం కోడి లెగ్ పీసులు ఓన్లీ. అది ఇక్కడేమో తోడ మొత్తం ఇలా పీసు సగం పీసు ఉంటుంది.
ఇవంతా ఆఫర్లు ఉంటాయి. చికెన్లు, ఇవన్నీ చికెన్లే. పూలకాయలు, కార్యాలు, ఇదేంది దానికి ఇదంతా ఆగమాగమున్నది. అన్నీ బంద్. ఇన్ని రోజులు సెలవులు ఉండే కదా, వాళ్ళు రానట్టున్నారు. ఇష్టం ఉన్నట్టున్నది. ఇప్పుడిప్పుడు సెట్ చేస్తారు మొత్తం. వాళ్ళ కంపెనీలో వాళ్ళు వచ్చి మంచిగా సెట్ చేసుకుంటారు. ఇవన్నీ కూడా ఇంకా బందులు ఉండట్లా ఇవన్నీ ఫిల్ కాలేవు.
ఆ సెక్షన్ అయినాక ఇవి కూడా ఫ్రీజర్ ఐటమ్.
అన్నీ కొంచెం తక్కువ తక్కువ ఉన్నాయి. ఇదంతా ఫ్రిడ్జర్ ఐటమ్. ఇక ఐస్ గడ్డలతో ఉంటుంది, గట్టిగా ఉంటుంది.
అంతా ఫ్రీజర్ ఐస్తో ఉంటాయి ఇవి.
తీసుకొచ్చి నానబెడితే ఒక 2-3 గంటలకు నానుతుంది.
జ్యూసెస్ చాలా తక్కువ ఉన్నది, ఇంకా రాలేదు లోడు.
ఇదంతా జ్యూసులు. ఇక ఏ జ్యూస్ కావాలంటే ఆ జ్యూసులు తీసుకోవాలి, తాగాలి. ఈ తర్వాత మిల్క్ సెక్షన్, పాలు ఎన్ని లీటర్లు కావాలంటే అన్ని లీటర్లు, హాఫ్ లీటర్ అంటే హాఫ్ లీటరు, పావు లీటర్ అన్నీ దొరుకుతాయి.
ఇది పాల సెక్షన్. పాలు ఈ విధంగా చేస్తారు.
అన్న సెట్ చేస్తారు. ఇన్ని రోజులు చుట్టీలు ఉండే ఇక ఇప్పుడు వచ్చి మొత్తం సెట్టింగ్ చేస్తారు. ఈ పెరుగు
ఇది యోగర్ట్, పెరుగు
ఇక కొనుక్కోవాలంటే ఇదే పెరుగు మేము తినేది.
యోగర్ట్లు ఇవన్నీ పెరుగు సెక్షన్.
మన దగ్గర కూడా దొరుకుతాయి అనుకో డబ్బాలల్లో, ఏ సైజు కావాలంటే ఆ సైజు పెరుగులు. ఇవన్నీ మనకు సంబంధం లేని ఇవన్నీ. ఇది కూడా పాల పౌడర్,
బాళ్ళు అవి ఇవి సెక్షన్.
ఈ నూనెలు, ఇదంతా ఈ చక్కెర. చక్కెర కావాలంటే చక్కెర ఏం ఆఫర్ పెట్టలేడు, ఆఫర్ పెడతాడు.
ఇది షుగర్,
ఆ కిలో, 2 కిలోలు, 5 కిలోలు ఇట్లుంటాయి.
చక్కెర, రేట్స్ టూ మచ్.
10 కిలోలు కూడా ఉన్నాయి కింద. ఇవంతా పాల పౌడర్, పాలు ఇంకో రకం పాలు కూడా ఉంటాయి, ఒంటె పాలు ఉంటాయి. బోని, రైన్బో అవి అంటారు, నడా కంపెనీ, అల్మరాయి.
ఇవి కూడా పాలే,
ఈ పాలు ఎక్కువ శాతం ఎక్కువ రోజులు నిలువ ఉంటాయి ఇవి.
కాకపోతే
ఈ మిల్క్ అల్మరాయి కంపెనీ మంచిగా ఉంటుంది.
మిల్క్.
ఇక హోటళ్ళలో వాడేటి ఇవే వాడతారు ఎక్కువ శాతం చాయ్కి. ఇక బియ్యము, ఇంకా బోర్లు పెట్టలేరు.
ఇవన్నీ నూడిల్స్ అవి ఇవన్నీ ఉంటాయి ఇక్కడ.
ఇవన్నీ నూడిల్స్ అన్నీ.
కుర్కురేస్ క్లోజ్.
ఇవి ఆటోమేటిక్ మనమే సెల్ఫ్ పేమెంట్ చేసుకొని పోవచ్చు, కానీ బంద్ ఉన్నాయి ఇప్పుడు.
ఇవి సెల్ఫ్ మనమే బిల్లు కట్టుకోవచ్చు, కాకపోతే ఇవి బంద్ ఉన్నాయి. Dear support, the self checkout is currently unavailable.
service unavailable అన్నట్టు రాసింది అన్ని. Dear customer, the self checkout is unfortunately ఉన్నది.
ఈ బిల్ కౌంటర్స్
ఇక బిల్ కౌంటర్ దగ్గర పోవాలి. మనం బిల్ కౌంటర్ దగ్గర వీడియో తీయరాదు, ఆడవాళ్ళు ఉంటారు కాబట్టి. ఇక ఈడికి లాస్ట్, ఇక అన్న లైన్లు ఉన్నారు, మనం ఈడికి పెట్టేద్దాం.
లైన్లో ఉండాలి ఇట్లా.
ఇక కౌంటర్ మీద మేడం ఉన్నది, మనం తీయద్దు. ఓకే అన్నలు, నమస్తే, బాయ్ బాయ్. ఇట్లుంటుంది.